మన దేశంలో వాక్ స్వాతంత్రం ఉంది, కానీ ఇతరుల మనోభావాల్ని దెబ్బతీసేలా మాట్లాడకూడదు. నాలుగు గోడల బయట మన నోటి నుండి వచ్చే మాటల విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. అయినా అప్పుడప్పుడు కొందరు ఆవేశానికి లోనై ఇతరుల మాటలకు కౌంటర్గా తమకు తోచిన విధంగా సమాధానాలు ఇచ్చేసి తర్వాత ఇరుకున పడతారు. ఈ మధ్య ఇలాంటి సంఘటనే ఒకటి జరిగింది. ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ సీనియర్ నటీమణి అన్నపూర్ణమ్మ స్త్రీలు పొట్టి పొట్టి బట్టలేసుకుని అర్ధరాత్రుళ్ళు రోడ్లపై తిరగడం అవసరమా అంటూ ప్రశ్నించారు. అందుకు సమాధానంగా గాయని, డబ్బింగ్ కళాకారిణి అయిన చిన్మయి అన్నపూర్ణమ్మ చెప్పిన దాన్ని బట్టి చూస్తే డాక్టర్లుగా, సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా పనిచేసే స్త్రీలు సైతం అత్యవసర సమయాల్లోనూ బయటకు రావద్దన్నట్టుగా ఉందని అన్నారు. పోనీ అక్కడి వరకే ఆపేసినా బాగుండేది. కానీ ఇలాంటి స్టూపిడ్ కంట్రీలో స్త్రీగా పుట్టడం తన దురదృష్టకరమంటూ వ్యాఖ్యానించారు. దేశాన్ని విమర్శిస్తే ఏ పౌరులైనా వారిపై కేసు పెట్టవచ్చునన్న సంగతి మనకు తెలిసిందే. అలా చిన్మయి వ్యాఖ్యలు పెద్ద దుమారాన్నే రేపాయి. హెచ్సియు విద్యార్థి అయిన సాగర్ చిన్మయిపై పోలీస్ కేసు వేశారు. నిజానికి అన్నపూర్ణమ్మ అన్నది వృత్తిరీత్యా అత్యవసరమే రాత్రుళ్ళు బయటకు వచ్చే స్త్రీల గురించి కాదని, చిన్మయి అనవసరంగా ఈ రెండింటికీ ముడిపెట్టి మాట్లాడారని అభిప్రాయపడిన నెటిజన్లు మండిపడ్డారు. అన్నపూర్ణమ్మ మాటల్లోని సదుద్దేశాన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. అన్నపూర్ణమ్మ అసలు పేరు ఉమామహేశ్వరి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం అక్టోబర్ పదిహేడవ తేదీన విజయవాడలోని ఓ మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. తండ్రి ప్రసాదరావు ఆర్టీసీలో పనిచేసేవారు. తల్లి సీతారామమ్మ గృహిణి. ఈమెకు అక్క, ముగ్గురు చెల్లెళ్ళు, ఒక తమ్ముడు. చదువులో అంతంత మాత్రంగానే ఉండే అన్నపూర్ణమ్మ విజయవాడలోని పాఠశాలలో ఆరవ తరగతి వరకు చదివి అక్కడితో ఆపేశారు. తండ్రి ప్రసాదరావు మరో మహిళతో అక్రమ సంబంధం పెట్టుకుని భార్యను అస్తమాను కొట్టడం, తిట్టడం చేసేవారు. దీంతో భర్త పెడుతున్న చిత్రహింసల్ని భరించలేకపోయిన అన్నపూర్ణమ్మ మాతృమూర్తి సీతారామమ్మ తన ఆరుగురు పిల్లల్ని తీసుకుని తెనాలిలోని తన పుట్టింటికి వెళ్ళిపోయారు. అయితే అక్కడ రామయ్య అనే ఒక వ్యక్తి నాటకాలు వేయిస్తుండేవాడు. ఆనాటి సంగతులు అందరికీ తెలిసిందే. స్త్రీలు నాటకాల్లో వేషాలు వేయాలంటే వెనకడుగు వేసేవారు. ఎందుకంటే అప్పుడు సమాజంలో కట్టుబాట్లు అలా ఉండేవి. దీంతో ఆర్థికంగా అంతంత మాత్రంగా ఉన్న కుటుంబాల్లోని అమ్మాయిలకు డబ్బు ఆశ చూపి నాటకాల్లో వేషాలు వేయించేవారు. అయితే అదే సమయంలో అమ్మాయిలు ఉన్న నాటకాల సంఘాలకు బాగా క్రేజ్ ఉండేది. అన్నపూర్ణమ్మ పదమూడేళ్ల వయసులో ఉండగా తన చెల్లెళ్లతో కలిసి ఇంటి ముందు ఆడుకుంటున్నప్పుడు రామయ్య ఆమెను చూసి, మీ కూతుర్ని మా నాటక సంఘానికి పంపించండి, డబ్బు వస్తుంది అని సీతారామమ్మతో అన్నాడు. అందుకు ఆమె, మా అమ్మాయికి యాక్టింగ్ రాదు, మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది అని బదులు చెప్పారు. అదంతా మేము చూసుకుంటాం అని చెప్పి అన్నపూర్ణమ్మను తీసుకెళ్లి ఓ దర్శకుడికి పరిచయం చేయగా చూడచక్కగా ఉన్న ఆమెకు స్క్రిప్ట్ ఇచ్చి డైలాగుల్ని ప్రాక్టీస్ చేయమన్నారు. అలా కన్నెబిడ్డ నాటకంతో అన్నపూర్ణమ్మ తన కెరీర్ను ప్రారంభించారు. ఆమె నటనకు, డైలాగులు చెప్పే విధానానికి ప్రేక్షకుల నుండి కూడా మంచి స్పందన రావడంతో అన్నపూర్ణమ్మ ప్రతిరోజు నాటక సంఘానికి వెళ్ళి యాక్టింగ్, డైలాగులు ప్రాక్టీస్ చేస్తూ నాటకాలు వేస్తుండేవారు. యాదృచ్ఛికంగా అదే నాటకాల సంఘంలో నటుడు మురళీమోహన్, దర్శక రచయిత జంధ్యాల కూడా చేస్తుండటం వల్ల వారితో అన్నపూర్ణమ్మకు పరిచయం ఏర్పడింది. కాంత, కనకం, ఉలిపికట్టే, పల్లెపడుచు, పేదరైతు మొదలైన నాటకాల్లో నటించారు ఆమె. కానీ కథ ఇక్కడో మలుపు తిరిగింది. అన్నపూర్ణమ్మ నాటకాల్లో నటించడం ఆమె అమ్మమ్మ వారింట్లో నచ్చలేదు. దీంతో గొడవలై సీతారామమ్మ తన పిల్లల్ని తీసుకుని విజయవాడకు చేరుకుని ఓ అద్దె ఇంట్లో నివాసం ఏర్పరచుకున్నారు. పైగా తెనాలిలో కన్నా విజయవాడలో నాటకాలు ఎక్కువగా ఆడుతున్న కారణంగా అన్నపూర్ణమ్మ మరింత బిజీగా మారిపోయారు. అంతేగాక నాటకాలు వేసేవారికి సినిమాల్లో మంచి అవకాశాలు లభిస్తాయని, సినిమా షూటింగులు మద్రాసులో జరుగుతాయని అన్నపూర్ణమ్మ కుటుంబానికి తెలిసింది. దీంతో మద్రాసుకు వెళ్ళి ప్రయత్నాలు సాగించగా మర్నాడు ఆఫీసుకు రమ్మని ఒక వ్యక్తి చెప్పాడు. అయితే ఆ రోజుల్లో సినిమాల్లో నటించడానికి వెళ్ళే స్త్రీలు అన్నింటికీ సిద్ధపడి వెళ్ళాలనే అభిప్రాయం ఒకటి ఉండేది. ఈ అభిప్రాయాన్ని బలపరుస్తూ అన్నపూర్ణమ్మ అక్కడికి వెళ్ళగా ఆ వ్యక్తి నీకు అవకాశం ఇస్తే మరి నాకేంటి ద్వంద్వార్థంతో మాట్లాడేటప్పటికీ భయపడిపోయి తను సినిమా రంగంలో ఇమడలేనని అర్థం చేసుకున్న ఆమె విజయవాడకు తిరిగొచ్చేశారు. అయితే ఆ రోజుల్లో విశాఖపట్నం, విజయవాడల్లో సినిమా షూటింగులు ఎక్కువగా జరిగేవి. ఈ క్రమంలో విశాఖపట్నంలో నీడలేని ఆడది సినిమా షూటింగ్ జరుగుతుండగా హీరోయిన్ అక్క పాత్రలో నటిస్తున్న నటికి దర్శకుడు బివి ప్రసాద్కు గొడవ జరిగింది. దీంతో ఆ నటి షూటింగ్ మధ్యలోనే వెళ్ళిపోగా ఆ పాత్ర కోసం వెతుకుతుండగా అన్నపూర్ణమ్మ సెలెక్ట్ అయ్యారు. నిజానికి అన్నపూర్ణమ్మ ఆ దర్శకుడికి పెద్దగా నచ్చకపోయినా వేరే దారి లేక తీసుకున్నారు. ఇదే సమయంలో కళాతపస్వి డాక్టర్ కె విశ్వనాథ్ దర్శకత్వంలో షూటింగ్ జరుపుకుంటున్న శారద చిత్రంలో ఓ చిన్న పాత్ర పోషించే అవకాశం అన్నపూర్ణమ్మకు వచ్చింది. ఆ సినిమా విడుదలైన తర్వాత కూడా ఆమెకు పెద్దగా పేరు రాలేదు. ఇదే సమయంలో అన్నపూర్ణమ్మకు పాతికేళ్ల వయసు రావడంతో సీతారామమ్మ ఆమెకు పెళ్లి చేద్దామనుకున్నారు. మరోవైపు అన్నపూర్ణమ్మ నాటకాల్లో తనతో కలిసి పనిచేసే చలపతిరావును ప్రేమించారు. తల్లి వద్దని వారించినా వినక పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఆయనను పెళ్లి చేసుకున్నారు ఆమె. భర్తతో కలిసి నాటకాల్లో నటిస్తున్నప్పటికీ అప్పటికే రెండు సినిమాల్లో నటించిన కారణంగా అన్నపూర్ణమ్మ దృష్టి అంతా సినిమాలపైనే ఉండేది. సరిగ్గా అదే సమయంలో నీడలేని ఆడది సినిమా ప్రివ్యూ కోసం మద్రాసు నుండి పిలుపురాగా వెళ్ళి చూసిన అన్నపూర్ణమ్మకు తన పాత్ర పెద్దగా ప్రాధాన్యం లేదనిపించింది. ప్రివ్యూ అయిపోయాక తర్వాతి మూవీలో అయినా తనకు ఇంపార్టెంట్ రోల్ ఇవ్వమని దర్శకుడు బివి ప్రసాద్ను అడిగారు అన్నపూర్ణమ్మ. దాంతో ఆయన నిర్మాత గంగాధర్రావుకు పరిచయం చేయగా ఆయన నిర్మిస్తున్న అమ్మాయిలు జాగ్రత్త సినిమాలో ముగ్గురు హీరోయిన్లలో ఒక హీరోయిన్గా తీసుకుందామనుకున్నారు. కానీ అన్నపూర్ణమ్మ ఆ పాత్రకు పెద్దగా నప్పకపోయినా బివి ప్రసాద్ రికమెండ్ చేసినందుకు తీసుకున్నారు. అయితే అప్పటికే ఓ నాలుగైదు సినిమాలు చేసిన దాసరి వాటితో పెద్దగా పేరు రాకపోవడంతో మోహన్ బాబు హీరోగా చేయబోతున్న సినిమాకి హీరోయిన్ సెర్చింగ్లో ఉన్నారని తెలిసి అన్నపూర్ణమ్మ ఆడిషన్కి వెళ్ళారు.
ఆ సినిమా స్వర్గం నరకం. ఆ సినిమాకి నలుగురు ప్రొడ్యూసర్లు. తాము చెప్పినట్టుగా నడుచుకుంటే హీరోయిన్ పాత్ర ఇస్తామని ఆ ప్రొడ్యూసర్లు అన్నప్పటికీ అప్పటికే దాసరితో పరిచయం పెరిగిన అన్నపూర్ణమ్మ ఎలాగోలా ఆ సినిమాని పూర్తి చేశారు. ఆ సినిమా సమయంలోనే దాసరి ఉమామహేశ్వరిని అన్నపూర్ణగా మార్చారు. అమ్మాయిలు జాగ్రత్త, స్వర్గం నరకం సినిమాలు రెండు బాగా ఆడాయి. దీంతో అన్నపూర్ణమ్మకు అవకాశాలు వెతుక్కుంటూ వస్తున్నప్పటికీ ఇక్కడే ఓ చిక్కు వచ్చిపడింది. దాదాపుగా ప్రతి సినిమాకి కమిట్మెంట్ అడగడంతో అప్పటికే పెళ్ళైన అన్నపూర్ణమ్మ ఇబ్బంది పడాల్సి వచ్చింది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉండగా ఒకసారి కలిసిన నిర్మాత గంగాధర్రావుతో విషయమంతా చెప్పారు. అందుకు తల్లి పాత్రలు వేస్తే ఈ సమస్య ఉండకపోవచ్చునని ఆయన సలహా ఇచ్చారు. ఆ సలహాతో ఎన్టీఆర్ నటించిన టైగర్ సినిమాలో రెండో హీరోయిన్ తల్లిగా, సూపర్ మ్యాన్ సినిమాలో ఎన్టీఆర్ తల్లిగా నటించారు అన్నపూర్ణమ్మ. చిరంజీవితో మొండిఘటం, మంచుపల్లకి, ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య మొదలైన సినిమాల్లో నటించారు. అలా చిరంజీవితో అరవైకి పైగా చిత్రాల్లో నటించారు ఆమె. ఇక వ్యక్తిగత జీవితం విషయానికొస్తే సంతానం కలగని కారణంగా ఒక శిశువును తీసుకొచ్చి కీర్తి అని నామకరణం చేసి అల్లారుముద్దుగా పెంచి పెద్ద చేశారు అన్నపూర్ణమ్మ చలపతిరావు దంపతులు. కీర్తికి చదువు పెద్దగా వంటబట్టకపోవడంతో పదవ తరగతితోనే చదువును ఆపేయడమే గాక సినిమాల పట్ల ఆసక్తిని కనపరిచింది. తన కెరీర్ కొత్తలో ఆల్రెడీ ఆ రోజుల్లోనే ఎదుర్కొన్న సంఘటనల దృష్ట్యా ఎట్టి పరిస్థితుల్లోనూ సినీ రంగానికి వెళ్ళడానికి వీల్లేదని చెప్పడమే కాక పెళ్లి చేశారు అన్నపూర్ణమ్మ. ఒక పాప పుట్టిన తర్వాత కీర్తి దురదృష్టవశాత్తు బలవన్మరణానికి పాల్పడింది. ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏమిటంటే అన్నపూర్ణమ్మ ఆ రోజుల్లోనే సినీ రంగంలో కమిట్మెంట్ లాంటి పరిస్థితుల్ని ఎదుర్కొన్నా వాటికి లొంగిపోక అధిగమించి నటీమణిగా ఎన్నో సినిమాలు చేసి మంచి పేరును సంపాదించారు. పైగా ఆమె యవ్వనంలో ఉండగా ఎక్స్పోజింగ్ చేసిన దాఖలాలు కూడా లేవు. ఇన్నేళ్ల ఆమె కెరీర్లో ఎప్పుడూ వివాదాలు లేవు. అలాంటి అన్నపూర్ణమ్మ వ్యాఖ్యల్ని పట్టుకుని అపార్థం చేసుకోవడమే గాక దేశాన్ని కించపరుస్తూ మాట్లాడడం పట్ల సర్వత్రా నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. కొందరైతే చిన్మయి జైలుకెళ్లడం ఖాయమని అంటున్నారు. పైగా చిన్మయి గతంలోనూ ఎన్నో వివాదాల్లో ఉండడం మనకు తెలిసిందే. ఏం జరుగుతుందో భవిష్యత్తే నిర్ణయించాలి. చూశారుగా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలిపి మమ్మల్ని ప్రోత్సహించడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.